హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. రైతులకు కీలక అప్డేట్, రైతు భరోసా పథకంపై ప్రభుత్వం సంచలన ప్రకటన. మా ఛానల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ప్రతి విషయాన్ని ఎప్పటికప్పుడు తెలియజేస్తాము. రైతు భరోసా పథకంపై రైతులకు మరోసారి ప్రభుత్వం ట్విస్ట్ ఇచ్చింది. తెలంగాణలో రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అమలు చేస్తుందని రైతులు ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం రుణమాఫీపై దృష్టి సారించిన ప్రభుత్వం ఆగస్టు పదిహేను నాటికి పూర్తి చేసి ఆ తర్వాత రైతు భరోసాపై దృష్టి సారిస్తుందని తెలుస్తుంది. అయితే దీనిపై తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పందించారు. రైతు భరోసాను త్వరలో అమలు చేస్తామన్నారు. రైతు భరోసా పథకం విధి విధానాల కోసం క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశామని, ఆ కమిటీ సభ్యులు జిల్లాల్లోని రైతుల నుంచి అభిప్రాయాన్ని తీసుకుంటున్నారని, తదనుగుణంగా తగిన విధి విధానాలు రూపొందించి త్వరలోనే పథకం అమలు చేస్తామని మంత్రి తెలిపారు. నిజమైన రైతులకు మేలు జరిగేలా చేస్తామని మంత్రి అన్నారు. ఈ పథకం కింద రెండు దశల్లో ప్రతి ఏటా పదిహేను వేలు అందజేస్తామని మంత్రి తెలిపారు. ఒకసారి ఏడు వేల ఐదు వందలు, మరోసారి ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు. ఈ లెక్కన ఈ ఏడాది రైతు బంధు కింద ఇప్పటికే డబ్బులు ఇవ్వడంతో ఒక్క దశలో రైతు బంధు అమలవుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పంటలు పండించే రైతులకు, కూలీలకు కూడా రైతు భరోసా ఇస్తామని మంత్రి తన వ్యాఖ్యల్లో చెప్పలేదు. ఈ విషయాన్ని ప్రభుత్వం ఇటీవల చెప్పలేదు. హామీ మేరకు కౌలు రైతులకు ఎకరాకు ఏడాదికి పదిహేను వేలు చొప్పున కూడా ఇస్తామన్నారు. అలాగే రైతులకు ఎకరాకు పన్నెండు వేలు ఇవ్వాలి. ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావించలేదనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై స్పష్టత రావాల్సి ఉంది. ఈ ప్రక్రియల పేరుతో సమయం వృధా అవుతుందన్న వాదన కూడా వినిపిస్తుంది. చాలామంది రైతులకు ఖరీఫ్ సీజన్లో డబ్బులు రాలేదు. రైతు భరోసా ఎప్పటి నుంచి అమలవుతుందా అని ఎదురు చూస్తున్నారు. రుణమాఫీ అమలు చేసినా రైతుల చేతికి డబ్బులు రావడం లేదు. అయితే రైతు భరోసా అమలైతేనే డబ్బులు వస్తాయని వారి నమ్మకం. దాంతో ఆ డబ్బు కోసం వెతుకుతున్నారు. ప్రభుత్వం ఎప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటుందో, మార్గదర్శకాలను ఎప్పుడు రూపొందిస్తుందో, లబ్ధిదారులను ఎప్పుడు ఎంపిక చేస్తుందో, ఆపై పథకం ఎప్పుడు అమలు చేస్తుందో అన్న ఉత్కంఠ రైతుల్లో నెలకొంది. మంత్రి తుమ్మల మాట్లాడుతూ ఈ ఏడాది రైతు భరోసా పథకం అమలు చేస్తామన్నారు. అయితే ఆగస్టు పదిహేను లోపు అది కుదరదని తెలుస్తుంది. అప్పటికి రుణమాఫీ పనులు పూర్తవుతాయని ప్రభుత్వం చెప్తున్నందున ఆగస్టు పదిహేను తర్వాతే రైతు భరోసాపై దృష్టి సారించే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అదేవిధంగా మొదటిసారి నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి.